Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల 2018 నుండి రావాల్సిన డిఏ బకాయిలు మరియు 11వ పిఆర్సి బకాయిల సమాచారం, కూటమి ప్రభుత్వం చెల్లింపులు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, కూటమి ప్రభుత్వంపై ఉద్యోగుల ఆశలు. ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు. రాష్ట్రంలో అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు పెట్టుకున్న ఆశలు తీరుతాయనే నమ్మకంతో ఉన్నట్లు ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు చెప్పారు. ఆదివారం విజయవాడలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బొప్పరాజు మాట్లాడుతూ, ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ మర్యాదపూర్వకంగా కలిసి 11వ పీఆర్సీ బకాయిలు, 2018 నుంచి పెండింగ్ డిఏ అరియర్స్ సహా పలు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆయనకి వినతిపత్రం అందజేసినట్లు తెలిపారు. తొందరలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసి రాష్ట్రంలోని 16 లక్షల మంది ఉద్యోగుల ఆవేదన వివరించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర అధ్యక్షుడు పలిశెట్టి దామోదరరావు మాట్లాడుతూ, ఆర్టీసీ ఉద్యోగుల విలీనం పేరిట రెఫరల్ ఆసుపత్రి వైద్య సౌకర్యాలు తొలగించి వైద్యానికి దూరం చేసినట్లు తెలిపారు. ప్రతి ఉద్యోగి నుంచి 225 రూపాయల నుంచి 300 రూపాయల వరకు రికవరీ చేస్తూ ఈహెచ్ఎస్ ప్రవేశపెట్టినప్పటికీ ఏ ఒక్క ఉద్యోగికి సరైన వైద్య సౌకర్యాలు అందక ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. గత 5 ఏళ్లలో కారుణ్య నియామకాలు తప్ప కొత్త నియామకాలు ఏమీ జరగలేదన్నారు. వేల సంఖ్యలోని కండక్టర్లు, డ్రైవర్లు, మెయింటెనెన్స్ పోస్టుల ఖాళీలను భర్తీ చేసి ఆర్టీసీ బలోపేతానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని దామోదర్రావు విజ్ఞప్తి చేశారు. ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేసు మాట్లాడుతూ, ఆర్టీసీ మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల లాభపడుతుందని చెబుతూ, ఇప్పుడున్న బస్సుల సంఖ్యను పెంచి ప్రజలకు మెరుగైన ప్రయాణ సౌకర్యం కల్పించాలన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి నరసయ్య మాట్లాడుతూ, ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలపై తరచూ ఎండీ ద్వారకా తిరుమలరావును కలిసి ఆయన దృష్టికి తీసుకెళ్లడంతో పాటు ఆ పరిష్కారానికి స్పష్టమైనటువంటి హామీని పొందామన్నారు. ఈ సమావేశంలో ఎంప్లాయీస్ యూనియన్ కార్యనిర్వాహక అధ్యక్షుడు పి సుబ్రహ్మణ్యరాజు, రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శులు జి నారాయణరావు, ఎండి ప్రసాద్, పి భానుమూర్తి మొదలగు వారైతే ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.